ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాకుండా తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా రాష్ట్రంలో పాలక వర్గాల దృష్టిలో లేని ప్రాజెక్టుని ఆనాడు అసెంబ్లీలో సిపిఎం లేవదీసి దాని కొరకు పాదయాత్రలు నిర్వహించి పోరాడి సాధించుకున్నది అని ఉమ్మడి ఖమ్మం జిల్లా దుమ్ముగూడెం ప్రాజెక్టుపై తెలంగాణ సిపిఎం రాష్ట్ర మాజీ కార్యదర్శి తమ్మినేని విశ్లేషణ.
అభివృద్ధి చేశారు అనుకుంటున్నారు. కాదు, సీతారామ ప్రాజెక్ట్ తీసుకొచ్చింది తుమ్మల నాగేశ్వరరావు కాదు, టీఆర్ఎస్ ప్రభుత్వం అంతకంటే కాదు. లేదంటే ఇంకొక కాలువ పేరు చెప్పారు, భక్త రామదాస్ కాలువ. ఇవన్నీ తెచ్చింది వీళ్ళు కాదు. మీరు సరిగా గుర్తు చేసుకుంటే ఇరవై సంవత్సరాల క్రితం, ఇరవై సంవత్సరాల కింద దాకా దుమ్ముగూడెం ప్రాజెక్ట్ పేరు ఎవరికి తెలియదు. ఖమ్మం జిల్లా రాజకీయాల్లో ఎజెండా లేదు. అట్లాంటి ఎజెండా లేని దుమ్ముగూడెం ప్రాజెక్ట్ ఖమ్మం జిల్లాకు వస్తే ఏడు లక్షల ఎకరాల భూమి సాగవుతుంది ఉన్న సాగర్ ఆయకట్టుతో కలిపి. ఆ ఏడున్నర లక్షల ఎకరాల సాగర్ ఆయక ఆయకట్టు కొత్తగా కలిపి, సాగర్ ఆయకట్టు కలిపి ఏడు లక్షల ఎకరాల భూమి సాగయ్యే దుమ్ముగూడెం ప్రాజెక్టు గురించి ఎవరు మాట్లాడారు? ఈ ఈ జిల్లాలోంచి వెళ్ళి ముఖ్యమంత్రిగా పనిచేసిన జలగ వెంకట్రావు గారు వెంకట్రావు గారు ఎప్పుడైనా దుమ్ముగూడెం ప్రాజెక్ట్ తీసుకొస్తానని ఒక మాట చెప్పాడా? ఇరిగేషన్ మంత్రిగా ఉన్న సిద్ధారెడ్డి గారు సీనియర్ నాయకుడు, మధిర మధిర ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ నాయకుడు, ఇరిగేషన్ మంత్రిగా ఉన్న ఎప్పుడైనా దుమ్ముగూడెం ప్రాజెక్టు గురించి ఎజెండా వచ్చిందా? ఎప్పుడు రాలే. మొట్టమొదటిసారిగా దుమ్ముగూడెం అనే ఎజెండా ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల మూడులో ఎర్ర జెండా నాయకత్వంలో తమ్మినేని వీరభద్రం రెండు వేల ఆరు వందల అరవై రెండు కిలోమీటర్లు రెండు వేల ఆరు వందల అరవై రెండు కిలోమీటర్ల పాదయాత్ర చేసినప్పుడు దుమ్ముగూడెం ప్రాజెక్ట్ ఎజెండా వచ్చింది. అప్పుడు ఇంకో సంగతి చాలా మంది తెలియదు మీకు. అప్పుడు తుమ్మల శాంక్షన్ అయినప్పుడు.